నమ్మిన సిద్ధాంతం కోసం తను అనుకున్న కార్యక్రమాన్ని సాధించడం కోసం తన నమ్మిన ప్రజలను కాపాడుకోవటం కోసం తన జీవితాన్ని బాణంగా పెట్టిన మహానేత పరిటాల రవీంద్ర ఆయన అనంతపురం జిల్లాకి చెందిన వ్యక్తి అయినా తన వాడు కష్టాల్లో ఉన్నాడు అని అనుకుంటే ఈ కులం ఆ కులం అని కాకుండా ఈ ప్రాంతం ఆ ప్రాంతం అని కాకుండా తెలుగు రాష్ట్రాల్లో ఆ రోజు సమైక్య ఆంధ్రప్రదేశ్లో తనకంటూ ఒక చెలగని ముద్దరేస్తున్నటువంటి మహానేత పరిటాల రవీంద్ర గారు వారి గురించి ఎంత చెప్పినా మనం తక్కువ అవుతుంది కానీ అనేక ఉద్యమాల్లో పాల్గొని మరి ఆ రోజు కొంతమంది చేత కొంతమంది అన్నరాజన వర్గాలు తక్కువబడిపోతుంటే వారిని అన్ని రకాలుగా పైకి తీసుకురావాలి పేదలకు అండగా ఉండాలి పేద పండుగ వర్గాలు పైకి తీసుకురావాలి ఏదైతే శ్రీ నందమూరి తారక రామారావు గారి సిద్ధాంతం ఏదైతే ఉందో సమాజమే దేవాలయం ప్రజలే దేవుళ్ళని ఏదైతే రామారావు గారు చెప్పారో ఆ సిద్ధాంతానికి కట్టుబడి సోదరులు రవీంద్ర పరిటాల రవీంద్ర గారు బతికున్నంత కాలం అలా సమాజ సేవ చేసిన వ్యక్తి పరిటాల రవీంద్ర గారు వారి ఈ మధ్య మన మధ్య లేకపోయినా కూడా వారు పోయిన అయితే మీ అందరికీ తెలిసి మన ముగట్పల్లి ఏరియాలో పెద్ద యుద్ధమే జరిగింది ఇక్కడ అంటే అంత ప్రజల్లో చిరస్థాయిగా నిలిపి నిలిచిపోబడిన నిలిచిన వ్యక్తి పెంట్రాలు రవీంద్ర గారిని గుర్తు చేస్తూ మరి వారు మన మధ్య లేకపోయినా కూడా వారి ఆశయాలను ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత మన మీద ఉందని గుర్తు చేస్తూ అలా ముందుకు సాగుతామని ప్రతినిత్యం ప్రజల్లో ఉండి ప్రజలకు అండగా ముందుకు సాగుతామని చెప్పి తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన నిర్వాహకులందరికీ కూడా పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ అవకాశం కల్పించిన వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా థ్యాంక్ యూ థ్యాంక్ యూ